Next collection వచ్చేసి పార్టీ వేర్ ఫ్రాక్స్ అనమాట. నిన్న పెట్టగానే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో సోల్డ్ అవుట్ అయిపోయినాయి అని చెప్పాను కదా. నిన్ననే చెప్పాను, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తున్నాయి, మంచి మంచి డిజైన్స్ వస్తున్నాయి, వెయిట్ చేయండి అనేసి. సో ఇవాళ వచ్చేసాయి మంచి collection, heavy rayon mixed cotton. So ఈ డ్రెస్లో మొత్తం సీక్వెన్స్లో చెమ్కీ అండ్ థ్రెడ్ వర్క్ ఉంది అండ్ క్వాలిటీ చాలా బాగుంది with lining and can can చాలా సూపర్గా వచ్చిందండి. సో మంచి కలెక్షన్ అయితే వచ్చింది. కలర్ బ్లాక్, అందరూ ఈ డిజైన్స్లో బ్లాక్ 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 ఎక్కువగా అడుగుతున్నారు. సో ఇది వచ్చేసి మనకి బెల్ట్ అనమాట, ఒరిజినల్ మిర్రర్తో బెల్ట్ విత్ లైనింగ్ ఉంది అండ్ can can ఉంది. కంప్లీట్ పార్టీ వేర్ ఐటమ్ అనమాట. సో చాలా మంచి రెస్పాన్స్ వస్తున్న ఐటమ్, అందుకోసం ఇన్ని డిజైన్స్లో చేస్తున్నాం. నిన్నైతే ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ అండి, అంతకు మించి లేదు, అంత బాగా రెస్పాన్స్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి అందులోనే డార్క్ వైన్ కలర్, మంచి wine colour with lining, can can sequence చెమ్కీ work, heavy rayon mixed కాటన్లో. అండ్ దానికి బెల్ట్ కూడా, అన్నిటికీ బెల్ట్ వస్తుంది. అండ్ మరో కలర్ బ్లాక్. సో ఇందులో బ్లాక్ అనేది ఫేమస్ అయిపోయింది, చాలా ఫేమస్ అయిపోయింది బ్లాక్ అనేది. లైనింగ్ can క్యాన్తో ఎన్ని ప్రింట్స్ తీసుకొచ్చాను చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. నిన్ననే చెప్పాను ఫీల్ అవ్వద్దు అయిపోతే అని, ఇన్ని తీసుకొస్తున్నా కాబట్టే చెప్పాను అనమాట, అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ బ్లూ, అసలు చాలా బాగుంది కలర్, బయట కూడా చాలా బాగుంది. పీకాక్ బ్లూ చాలా సూపర్గా వచ్చింది, ఆనంద్ బ్లూ కూడా అంటారనమాట. చాలా డార్క్గా చాలా బాగా వచ్చింది. రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. Next wow, maroon with pink colour, బయట అయితే చాలా సూపర్గా కనిపిస్తుంది టాప్ చూడగానే. మంచి పార్టీ వేర్ అవుట్ఫిట్ అండి. నెక్స్ట్ మొత్తం మనకి సీజన్ మొత్తం ఫెస్టివల్ సీజన్ అనమాట. రీజనబుల్ ప్రైజెస్లో పార్టీ వేర్ అవుట్ఫిట్స్ వస్తున్నాయి, చెక్ చేయండి. ఈ కలెక్షన్ బాగా రెస్పాన్స్ వస్తుంది, అందుకే ఇప్పటిదాకా ఎన్ని డిజైన్స్ చేశాను, ఆల్మోస్ట్ ట్వంటీ డిజైన్స్ చేశాను. ఇందులో ప్రతి డిజైన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో సోల్డ్ అవుట్ అవుతుంది. Next green, so different green డిఫరెంట్గా వచ్చింది కదా. So pastel shade, exact green colour ఏంటో తెలియట్లేదు, ఎగ్జాక్ట్ మీకు కనిపిస్తున్న కలరే pastel shade. I think mehndi green or pastel shade, చాలా బాగుందండి, మంచి కలర్. అండ్ మరో కలర్ బ్లాక్. బ్లాక్ ఇంకా బ్లాక్ అనేది ఇందులో చాలా ఫేమస్ అయినటువంటి కలర్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, మంచి మంచి డిజైన్స్ వచ్చాయి, రీస్టాక్కి క్వాంటిటీలో వచ్చాయి, ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి.